మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త విద్యార్థులకు గుడ్ న్యూస్, శీతాకాల సెలవులు అయితే వచ్చేసాయి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎప్పుడు ఏంటి అనేది వివరాలు చూసేద్దాం. ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చూసి ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా చలితో పాటు పొగమంచు విపరీతంగా కురవడం వల్ల క్రిస్మస్ సెలవులను కూడా పొడిగించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే భారత భారత్లోని కొన్ని రాష్ట్రాల్లో చలి తీవ్రత విపరీతంగా పెరిగిపోయింది. దీని కారణంగా ఆయా రాష్ట్రాల్లో ప్రత్యేకమైన సెలవులను కూడా ప్రకటించారు. అయితే క్రిస్మస్తో పాటు చలి కారణంగా ఏ ఏ రాష్ట్రాల్లో డిసెంబర్ ఇరవై నుంచి ముప్పై ఒకటి వరకు సెలవులు ఉంటాయో ఇప్పుడైతే మనం చూసేద్దాం. మరి ఫస్ట్ ఇది ఉత్తరప్రదేశ్లో ఇప్పటికే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం క్రిస్మస్ సందర్భంగా ప్రత్యేకమైన పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. దీంతో పాటు కొన్ని చోట్ల ఊహించని స్థాయిలో చలి తీవ్ర ఉండడం వల్ల రాష్ట్రంలోని పలు జిల్లాల పాఠశాలలకు పన్నెండు రోజుల పాటు సెలవులు ప్రకటించింది. దీంతో డిసెంబర్ ఇరవై నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు సెలవులు అయితే లభిస్తాయి. శీతాకాల సెలవులను మధ్యప్రదేశ్ కూడా ప్రకటించింది. ఇందులో భాగంలో సెలవులు డిసెంబర్ ఇరవై మూడున ప్రారంభమై జనవరి వరకు కొనసాగుతాయని అధికార ప్రకటనలో పేర్కొన్నట్లు సమాచారం. ఈ హాలిడేస్లో భాగంగా పిఎం శ్రీ పిఎం శ్రీ స్కూల్స్తో సహా అనేక సంస్థలకు వచ్చే ఏడాది మొదటి నెల వరకు సెలవులు ఉంటాయి అని కూడా చెప్పుకొచ్చారు. జమ్మూ కాశ్మీర్లో ఇప్పటికే కొన్ని చోట్ల పొగమంచు విపరీతంగా పెరిగింది. ఫ్రీ ప్రైమ్ ప్రీ ప్రైమరీ విద్యార్థులకు ఇప్పటికీ ప్రభుత్వం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు సెలవులను అయితే అధికారికంగా ప్రకటించింది. అక్కడ ఒకటి నుండి ఎనిమిది తరగతుల వరకు చదువుకునే విద్యార్థులు డిసెంబర్ ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు సెలవులు అయితే కొనసాగుతాయి. ఇక ఇంకా ఇంటర్ విద్యార్థులకు డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ పదకొండు నుంచి ప్రారంభమవుతున్నాయి. భారతదేశ రాజధాని ఢిల్లీలో కూడా ప్రభుత్వం ప్రత్యేకమైన చలికాలం సెలవులను ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఈ విషయంపై విద్యాశాఖ త్వరలోనే కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్లు ఉన్నట్లు తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please subscribe, like, share.